అల్లూరు మండలం అల్లూరు టౌన్లోని ప్రభుత్వ హాస్పిటల్ నందు కూటమి భాగస్వాములు నెల్లూరు జిల్లా పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు Beeda Giridhar, national Bharatiya Janata party B O T member మరియు రాష్ట్ర కోశాధికారి కందుకూరి సత్యనారాయణ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రజలకు అందవలసిన అన్ని కనీస సౌకర్యాల గురించి వాకబు చేస్తూ, అలాగే ప్రజలందరికీ రక్త పరీక్షలకు, ఎక్స్రేలకు సంబంధించిన ల్యాబ్లను, ల్యాబ్లోని పరికరాలను, అవి పనిచేస్తున్న విధానాన్ని మరియు డాక్టర్లు, నర్సులు, అలాగే స్టాఫ్ సమయానికి వస్తున్నారా లేదా అని సమయ వేళలు, హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్న మందులు, ఇంజెక్షన్స్ అన్నింటినీ నిశితంగా పరిశీలించి డాక్టర్ కె వెంకటేశ్వరరావు సమర్థతను మెచ్చుకుంటూ, అలాగే అలాగే హాస్పిటల్లో ఇంకా మరిన్ని సేవలు చేసి ప్రజల మన్ననలు పొందాలని సూచించారు.
అల్లూరు మండల ప్రజలందరికీ కూడా నమస్కారములు. ఇక్కడ అల్లూరు పట్టణంలో యాభై పడకలతోటి ఒక మంచి హాస్పిటల్ని ప్రారంభించ గత ఐదు సంవత్సరాలు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు విజిట్ చేస్తే చాలా చక్కగా డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, సూపరింటెండెంట్ గారు వారి ఆధ్వర్యంలో చక్కగా నిర్వహణ ఉంది. చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఎవరికైనా సరే బ్లడ్ టెస్ట్ చేసుకోవటానికి అనుకూలమైన మిషనరీ ఉంది. దాని కెపాసిటీ రోజుకి సుమారుగా నాలుగు వేల మందికి చేయొచ్చు. అయితే ప్రస్తుతం నాలుగు వందల నుంచి ఐదు వందల మందికే జరుగుతుంది. అట్లాగే ఫాల్స్ ప్రిస్టేజ్ పోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నాణ్యతమైన వైద్యం అందించేదానికి హాస్పిటల్ ఉందని నేను విజిట్ చేసి చూసిన తర్వాత ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది మా డ్యూ మా బాధ్యత. ఒక భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జాయింట్ ట్రెజరీగా, ఈ యొక్క నియోజకవర్గంలో సభ్యుడిగా నా యొక్క బాధ్యత మంచిగా ఉంది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక రెండు డాక్టర్లు, స్పెషలైజ్డ్ డాక్టర్లు, పీడియాట్రీ అట్లాగే జనరల్ సర్జన్ ఇద్దరు కూడా చాలా అవసరం ఉంది. దాంతోపాటు చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. వాటిని కూడా రేపు మేము రాజమండ్రిలో మంత్రి గారిని కలుస్తాం. మా యొక్క పార్టీ కార్యక్రమం జరుగుతుంది. అక్కడ మినిస్టర్ గారు అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారికి విషయం చెప్పి వెంటనే జరిగేటట్లు నా వంతుగా, మా అందరి వంతుగా మేము ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తాం. సహాయక సహకారాలు అందించడంతో పాటు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. ఇంత చక్కటి వాతావరణం, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఐదు వేలు పదివేలు అయ్యేది ఇక్కడ ఉచితంగా ఇస్తున్నారు. ఎక్కడా కూడా డబ్బు తీసుకోవడం కానీ అలాంటి పరిస్థితి ఉండదు. మందులు కూడా కావాల్సిన మందులన్నీ కూడా సప్లై చేస్తున్నారని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చెప్తూ, అదేవిధంగా డాక్టర్ వెంకటేశ్వరరావు గారు వారి కృషిని అభినందిస్తున్నాం. నేను అనేక హాస్పిటల్స్ గతంలో కామినేని శ్రీనివాస్ గారు మీ మంత్రిగా ఉన్నప్పుడు అనేక దగ్గర విజిట్ చేశాను. విజిట్ చేస్తే అనేక అవకతవకలు ఉండే, కానీ ఈరోజు వెంకటేశ్వరరావు గారిని అవకతవకలు కాదు కదా, వారిని అభినందించాల్సిన పరిస్థితి. వారి మేనేజ్మెంట్ స్కిల్స్కి నేను వారిని పూర్తిగా అభినందిస్తూ, వారు అదేవిధంగా చివరి వరకు ప్రజాసేవలో ఉండాలని కోరుకుంటూ.